అన్ని కులాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, అన్ని కులాలకు మీకు ఇష్టమున్న కులాల కల్లా ఈరోజు కార్పొరేషన్లు ఏర్పాటు చేసిర్రు. తెలంగాణలో 18 లక్షలకు పైచిలుగా రజక జనాభా ఉన్నప్పుడు రజక కార్పొరేషన్ని వెంటనే ఏర్పాటు చేయాలని అఖిల భారత రజక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో నిరాహార దీక్ష కొనసాగుతూ ఉంది. నేను ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నా, ముఖ్యమంత్రి అన్నప్పుడు అన్ని కులాలకు న్యాయం చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉంటుంది. అన్ని కులాలకు న్యాయం చేస్తూ రజకులకు మాత్రమే మోసం ఎందుకు చేస్తుండ్రో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యావత్ రజక సమాజానికి సమాధానం చెప్పాల్సినంత అవసరం ఉందని మీరు తక్షణమే అత్యున్నత సమావేశం ఏర్పాటు చేసి రజకుల కోసం రజక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తేనే సరే సరే, లేకపోతే అన్ని జిల్లా కేంద్రాలలో రజకులందరూ రోడ్ల మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. ఏ ప్రభుత్వం వచ్చినా రజకులను కరివేపాకులాగా వాడుకొని వదిలేస్తుంది తప్ప రజకులకు మేలు చేయాలనో రజకులకు ఇంకొకటి చేయాలన్న ఆలోచన సోయి కానీ ప్రభుత్వాలకి ఎందుకు లేదని చెప్పేసి నేను ఒకటి అడగదలుచుకున్నా.